ఈ రోజు మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఏడో వార్డు మరి ఇక్కడ ఇన్ఛార్జ్ అయిన వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పెద్దలు సన్యాసి పాత్రి గారు అలాగే మున్సిపల్ చైర్మన్లు వైస్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్స్ పార్టీ ఇన్ఛార్జీలు పెద్ద ఎత్తున ఈ వార్డు సంబంధించిన పెద్దలందరూ కూడా మరి పాల్గొన్నారు మరి ముఖ్యంగా చూస్తున్నాం ఉదయం నుంచి కూడా మరి కార్యక్రమం చేస్తున్నాం ప్రతి ఇంటి కూడా వెళ్తున్నాం ప్రతి ఇంటి ఇంటి దగ్గర కూడా అందరూ కూడా మహిళలు అందరూ కూడా బయటకు వచ్చి హాతలు ఇస్తున్నారు అంటే దానికి కారణం ఏంటంటే మరి జగన్ అన్న మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా కార్యక్రమం చేశారు దానికి తెలిసి కనుకనే ఈ రోజు పెద్ద ఎత్తున అందరికీ కూడా మరి ఆశీర్వాదాలు అందిస్తున్నారు మరి చాలా సంతోషంగా ఉంది ఈ మున్సిపాలిటీలోనే మరి మొన్నటి నుంచి కూడా బ్రహ్మాండంగా బ్రహ్మరాధం పడుతున్నందుకు నిజంగా మీ ద్వారా వారందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అయితే చూస్తే ఒక విషయం చెప్పాలి మీ అందరూ కూడా మొన్న ఈ మధ్య కాలంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెండు ప్రోగ్రాంలు పెట్టారు ఒకటి మహిళా మేలుకొన్న ఒకటి మహిళల గురించి రెండోదేమో యువశక్తి అనేది రెండు ప్రోగ్రాలు పెట్టారు ఒక్కసారి ఆ రెండు ప్రోగ్రాం గురించి మీతో మాట్లాడాలి మరి మహిళా మేలుకోని కార్యక్రమం సుమారుగా పెద్ద ఎత్తున ఒక వెయ్యి మందితో అక్కడ బల్కటోళ్ళలో మీటింగ్ చాలా పెద్ద ఎత్తున వెయ్యి మందితో పెట్టారు అయితే ఒక్కటి అసలు మహిళా మేలుకో అంటే అసలు మహిళలకు మీరు ఏం చేశారు అని అడుగుతున్నాను ఇప్పుడున్న అవినీతి అయ్యేందు ఒకటే అడుగుతున్నాను ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మీరేం మాటిచ్చారు డోక్ర మహిళి తాలిక రుణాలన్నీ కూడా బేషరతగా మాఫీ చేస్తా అంటే పాపం డాక్రాలు అందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించారు తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ఇక్కడ అవినీతి అయిన పాత్ర మంత్రి అయిన తర్వాత మీరు ఎంతమందికి మందికి రుణాలు బేషరత మాఫీ చేశారు బేషరతీతిగా మాఫీ చేస్తా అని చెప్పి మీరు లక్ష రూపాయల నుంచి ఒకసారి అన్నారు తర్వాత పదివేల ఒకసారి అన్నారు మూడు వేలు మూడు వేలు నాలుగు వేలని చెప్పి మహిళలకు ఇచ్చిన మాట తప్పారు మీరు మీరు మీరా మహిళ మేలుకొనే కార్యక్రమం చేయడం సిగ్గుగా ఉందని చెప్పి సొంతారు అలాగే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మహిళలందరూ కూడా సెల్ ఫోన్లు ఇస్తున్నారు ఈ నర్స నియోజనంలో ఎంత మందికి ఇచ్చారో ఈ అవినీతి అయిన పదవి చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తాను అలాగే ఆడబిడ్డ పుడితే ముప్పై వేల రూపాయలు ఇస్తామని చెప్పి అన్నారు మరి ఎంత మందికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మంత్రిగా ఉన్నప్పుడు ఎంతమంది మహిళలకి ముప్పై వేల రూపాయలు ఇచ్చామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నారు అందుకనే ఈ విధంగా మరి మహిళలందరం కూడా మరి మోసం చేశారు కనుకనే మహిళలందరూ కూడా మేల్కొని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మిమ్మల్ని అందరినీ తొక్కేరని సాగితే మీ ద్వారా మరి ఇక్కడ అవినీతి అయిన పద్ధతికి చంద్రబాబు కూడా తెలియడం జరుగుతుంది ఇంకోటి యువశక్తి అన్నారు నిర్ణయం చూసాం నిన్న యువశక్తి ఏదో కార్యక్రమం పెట్టి అది కూడా చాలా భారీ ఎత్తున వెయ్యి మందితో మరి పెద్ద ప్రాబ్లం చేశారు నిన్ను కూడా అయితే యువకుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నాను ఎందుకంటే ఎన్నికల ముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల ముందు ఏ కూడా కాలేదు ప్రతి గోడ కూడా బాబు జాబ్ కావాలంటే బాబు రావాలి జాబ్ కావాలి అసలు వదిలే చూస్తే ఏ కూడా కాలేలేదు పాపం చాలా మంది నిరుద్యోగులు అనుకున్నారంటే నిజంగా మాకు జాబ్ కావాలంటే బాబు రావాలని చెప్పి పాపం అందరూ కూడా ఓట్లేసి కెల్పిస్తే మరి ఈ రోజు ఎక్కడ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత మంది ఉద్యోగులు ఇచ్చారని అడుగుతున్నారు ఏం పద్దాన్ని ఒకరికన్నా ఇచ్చారని అడుగుతాను ఇవ్వకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ ఇస్తాన్నారు ఎంత మందికి ఇచ్చారు అంటే ఈ విధంగా నిరుద్యోగులను మరి మోసం చేసిన సంగతి మరి ఈ విధంగా ఈ రోజు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది కూడా నువ్వు చేసిన తర్వాత ఎంత మంది నిరుద్యోగులు ఆదుకుందాం నిరుద్యోగులు మోసం చేసిన సంగతి అందరికీ తెలుసు అందుకనే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మీకు బుద్ధి చెప్పారన్న సంగతి మీ అందరు కూడా తెలిపడం జరుగుతుంది ఇక్కడ చూస్తే మీ అందరికి చూడతాం ఈ మధ్య చూస్తాం మరి అయ్యన పెద్ద కూడా మరుగుజ్జు బతులు చాలా ఎక్కువగా మాట్లాడతాడు ఒకటే మొన్న కూడా చెప్పాము మీ అందరూ కూడా బాబు మీ అందరూ కూడా ఈ మరుగుజ్జు అయ్యి స్పీచ్లకి మరి అట్రాక్ట్ అయిపోయి బాబు పెద్ద వీరుడు సూర్యుడు చెప్పాడు అందుకే తిరిగితే మాత్రం మీ అందరు కూడా మోసపోతారు ఎందుకంటే మొన్న చూసాం అక్కడ నాతవరం మండలంలో ఒక పార్టీ కార్యక్రమాలు చేస్తుంటే అది మొన్న కూడా చెప్పడం జరిగింది ఒక స్క్వాడ్ ఎన్నికల స్క్వాడ్ వెళ్తే అక్కడ ఉన్న నాయకుల్ని కార్యకర్తలు వదిలి పారిపోయి అక్కడ మన మరి అక్కడ కార్యకే పరిస్థితి అంటే ఇలాంటివన్నీ నమ్ముకుంటే ఈ మరుగుజ్ నమ్ముకుంటే మీ అందరూ కూడా ఇబ్బంది పడతారు ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో మళ్లీ అధికారంలోకి జగన్ వస్తారు ముఖ్యమంత్రిగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్న ప్రజలు ఆశీర్వాదం ఉంటాం ఈ ఎలాగా మరి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ మరుగుజ్జోడు మళ్లీ ఇక్కడ ఇక్కడ మన అమలాపురం అలిపూడో లేకపోతే మరి విశాఖపట్నం ఎక్కడ పోయే పరిస్థితి ఆయన నమ్ముకుంటే మాత్రం మీ అందరూ కూడా నిజంగా నట్టాడి ఉంచేస్తాడు ఎందుకంటే రేపు రాబోయే రోజులు మనందరం కూడా అధికారంలోకి వస్తాం ఆయన చూసి మీరు విరవీకపోతే మాత్రం మనందరం కూడా కలిసి ఉండే పరిస్థితి ఇక్కడ ఉన్న ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కోరుతాను ఈ మరుగుజ్జును నమ్ముకోవద్దని చెప్పి సందర్భంగా తెలియపడతాను ఇంకోటి ఏవైతే ఈ రోజు ఐదు పాత్ర మాట్లాడతాడు అరవై ఏడు సంవత్సరాలు వస్తాయి ఇదే చివరి అవకాశం మళ్ళీ మొన్న కూడా చెప్పాను రెండు వేల పద్నాలుగులో ఇదే అన్నాడు మరి నిజంగా అవకాశం ఇచ్చారు మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అన్నారు ప్రజలందరూ కూడా రెండు వేల పద్నాలుగులో చివరి అవకాశం ఉన్నాడు మళ్ళీ చేస్తాడు అని చెప్పి తిరస్కరించారు మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఏదో అంటాడు ఒటే మీ ద్వారా ఈ అవినీతి అయిన పాత్రడు అరవై ఏడు సంవత్సరాలు వస్తే నాకు ఎందుకు అంటాడు మరి నువ్వు పదవి వచ్చిన తర్వాత పొరపాటు నువ్వు గెలిస్తే ఏం చేస్తాను ఏం చేస్తావు అంటే పొరపాటు నువ్వు గెలిస్తే నీ పెద్ద కొడుకు మరుగుజ్జోడికి అప్పు చెప్తావు ఆ మరుగుజ్జోడు నర రూప రాక్షసుడిగా పాలన ఉంటుంది అందుకనే ఇక్కడ మున్సిపాలిటీ ప్రజలు కనుక నియోజకవర్గ ప్రజలందరూ కూడా ముఖ్యంగా నర్సిపట్నం ఉన్న మేధావులు అందరూ కూడా ఒకసారి ఆలోచించండి వ్యాపారస్తులు కానీ అందరూ కూడా అన్ని వర్గాల వరకు కూడా టీచర్స్ కానీ లాయర్లు కానీ డాక్టర్ అందరూ ఆలోచించండి అయిన పెద్ద కొడుకు నర రూప రాక్షసుడు వాటి తాలూకు బిహేవియర్ చూడండి రేపు పొరపాటున అయిన పాత్ర గెలిస్తే అయిన పని చేయడు వాళ్ళ మరుగుజ్జోడే మరి నర రూపు రాక్షసులో పాలిస్తారు కనుక దయచేసి మీ అందరూ కూడా ఆలోచించేసి రేపు రాబోయే రోజుల్లో మరి జగనన్న ముఖ్యమంత్రి అవడం ఖాయం ఇక్కడ నర్సపట్న నిజంలో మీ అందరి తాలూకా ఆశీస్సులు ఆశీర్వదలతో ముప్పై వేల పైగా మెజారిటీతో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగనస్ అని చెప్పి మీద తెలియకొస్తుందా